ఎందుకంటే కొన్ని ముందుగా ఆలోచించుకున్నాక నువ్వు ఇవి చేస్తావా అవి చేస్తావా అర్థమైందా?
బాత్రూమ్ కడతాం, దర్వాజా పెట్టొచ్చా వద్దా అంటే
అంటే సార్ ఇప్పుడు మీరు ఏమంటారు అంటే ఇప్పుడు ఆడ గర్వ
పెట్టాలి కదా స్వామి, అటు ఇటు నేను అనేది ఏంటంటే తూర్పుకి ఎవరైనా పెట్టాల్సిందే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇది పెట్టేసినాక రేపు ఫ్యూచర్ విధానంలో అయ్యగారు ఇది చెప్పిండు కానీ ఉత్తరం చెప్పలేదు కదా అని అనుకుంటారని నేను మొదటగానే పేరెవరు, యజమాని పేరు రవి, మీ పేరమ్మా సుమలత, ఈ పేరు ఇద్దరు పేరు మీద ఉత్తర స్థానం పెట్టకుండా ఎట్లా పెట్టిండు అయ్యగారు అనుకుంటారు. అట్లా నేను అనేది. అందుకని అక్కడ ఛాన్స్ దొరకకుండా ఇప్పుడు వాడు ట్యాంక్ వేయించాడు. అట్లా నేను అనేది. నువ్వు ఒక అంశాన్ని మాట్లాడుతున్నప్పుడు దాంట్లో 10 కాదు 20 ఆలోచన చేసుకోవాలి, మళ్ళీ ముందు కూడా ఆలోచించాలి. సడన్గా అక్కడ వేస్తేవి ఎక్కడ ఇరకడం చేసినావు? ఉత్తర స్థానం ఇరకడం చేసినావు. ఇప్పుడు ఆ ఉత్తర స్థానం నుంచి అటేమైనా దొరుకుతుందా కూడా మీరు వచ్చినాక అంత ముందు వచ్చి వేసిరా, ఇంది ఇప్పుడు ఈ మధ్యలో వేసిరా?
20 రోజులు అవుతుంది సార్.
ఈ మధ్య
మరి చెప్పరా? చెప్తే నేను చెప్తున్నా కనీసం.
మీ దగ్గరకు వచ్చినాకనే మొన్న మొన్న వేసినాం సార్.
అమ్మ నేను చెప్తే కాకపోతే ఫోన్లోనే చెప్తున్నాను కదా, పలానా మీ వీడియో తీసి పెడితే పలానా ఇక్కడ చేయరా బాబు అని చెప్తాను. డైరెక్ట్ చూద్దురు. ఇప్పుడు ఆల్రెడీ నాకు అర్థమైపోయింది. ఆ కోణం తీసేస్తే మిగతాది మనకు 2 ఫీట్లల్లా దర్వాజా పడుతుంది, మిగతాది సంపు పడుతుంది, అయిపోతుంది. బిల్లు వేసుకుంటే అయిపోతుంది. అది ఈశాన్యంలో సూపర్ వచ్చి కూర్చోను. సరే ఇప్పుడు అది
ఇంకా దాని ప్రయత్నం ఇంకా పక్క పడి ఇంకా మామూలుగా కనెక్షన్ నా ట్యాంక్ ఉంది కదా సార్, అది ఇంకా ఇవతల దానికి అటాచ్ చేయడం ఇంకా ఏమన్నా 4 ఫీట్లు కూర్చొని
చూద్దాం మరి అది ఏది. ఇక అక్కడ ఏం రాదులే కానీ ఇక అది అయిపోయింది ఆల్రెడీ. అక్కడ పోసేసినావు కదా దాన్ని, నువ్వు ఆల్రెడీ ఏమైనా ఓడలైనా సరే తీసేసి కానీ నువ్వు డైరెక్ట్ అది సిమెంట్తో పోసి.
సంవత్సరం
కాంక్రీట్
సరే ఇక్కడైతే మనం 5 ఫీట్లు పెట్టేసి 4 ఫీట్లు ప్రకారం,
మళ్ళీ ఈడ అవి వాటర్ పైపులు ఉన్నాయి సార్, అటు
ఇక్కడ వాటర్ పైప్ ఉంది.
నల్లవి వాటర్ పైప్.
అందుకని అటు ఫీట్లు కాకుండా ఇటు ఇటేద్దాం. 4 ఫీట్లతో క్లోజ్ చేసి దీనికి వీలైతే జరగదు. ఇప్పుడు ఒక పని చేయి రవి, మళ్ళీ అక్కడ వేరే వేరే చేయకు. మళ్ళీ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా థర్మాకోల్ షీట్ పెట్టేసి ఇట్లా ఇంత మందంతో ఇటు గోడ అవసరం లేదు ఇక. ఈ గోడ ఉంది కదా, టైల్స్ పెట్టుకో. ఇదంతా ఇంట్లో బాత్రూమ్ కట్టుకుంటానుగా మరి, అది ఎవడొద్దన్నాడా మరి? అసలు ఎవడన్నా చెప్పి నా ఇంట్లో బాత్రూమ్ కట్టుకోమని? లాట్రూమ్లు కట్టుకుంటారు, బాత్రూమ్లు కట్టుకుంటారు, అది ఎక్కడి చండాలమైన ఆలోచన. ఇది గోడ పెడితేనే వచ్చిందా, అదేనా? కాబట్టి ఇది చేసుకో. దీన్ని థర్మాకోల్ షీట్ ఇక్కడ ఒక పిల్ల వస్తుంది, ఈ పిల్ల ఇట్లా పోతా ఉంటది, ఈ పిల్ల రాకదు. ఈ పిల్ల సుతారు ఫోన్ చేయండి చెప్తే మాట్లాడతా. ఈ ఎవరు నువ్వేనా? ఇగో ఇట్లా వచ్చి ఇట్లా పిల్లలు పోతే ఇట్లా ఈ పిల్ల పోయేటప్పుడు డైరెక్ట్ ఇలాగే రాకుండా ఉండేటట్టు థర్మాకోల్ షీట్ వస్తుంది. ఇట్లా థర్మాకోల్ షీట్ ప్లస్ ఈ పిల్ల ఇట్లా ఒక 6 ఫీట్ గట్ట కట్టేసేయి.
సింగిల్ కాకుండా డబల్ అన్న వేద్దాం థర్మోకోల్.
ఏంటిది మందం దొరుకుతాయి తొర్రూరులో. ఇది ఇక్కడ వస్తుంది. ఇక్కడ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఇక ఇదే విధానంగా మీకు ఈ లెంత్ ఈడికి వస్తుంది.
హైట్ ఒక 7 ఫీట్లు, అదే అదే 6 ఫీట్లు అంటే మనకి కిందికి అంటే హైట్ ఇప్పుడు మామూలుగా 5-6 ఫీట్లు షవర్ పెట్టుకోవాలన్నా కూడా లైట్ ఉండాలన్నా గీజర్
మరి ఇది పోతట్టుంది మళ్ళా. ఏది కాదు ఎట్లా మరి?
ఇచ్చా?
ఇటు పట్టు, ఎటు పెడతావు? ఇటు ఒక చెట్టే ఉంది కదా,
ఇటే మరి
ఒక పని చేయి, ఇటు అటు పెట్టు.
ఇవతల
ఈ బార్ బట్టి మనం
ఎటు తీసేస్తావు
చెట్టు తీసేద్దాం రేపు.
ఇప్పుడా? తర్వాత నేను తీసే.
రేపు తీసేద్దాం.
సరే, అది లెంత్ వేసి ఇటు వరకు పోద్దాం అంటావా?
దీనికైతే పారు ఉండాలి కదా.
దీని పారు నేను ఏంటో నువ్వు చెప్పినా కదా, ఈ కోణంలో తీసుకొని చెయ్యి. థర్మాకోల్ షీట్ పెట్టుకొని ఇది పెట్టుకో. ఈ కోణంలో రేపు నెక్స్ట్ ఇది బాత్రూమ్ మన ఇటు పరారు కూడా వస్తుంది కదా, అప్పుడు ఈ లెంత్ మనకు ఓకే ఉంటుంది. అప్పుడు దీని పర్పస్ ఉంటుంది. ఇటు సైడ్ ఇటు ఆగ్నేయ స్థానం ఇబ్బంది పడకుండా ఇటు ఉంటుంది.
మనకు ఏడు పిల్ల కానీ
అటు ఇట
సరిపోతుంది.
మనకు అటు సైడ్ లెంత్ రాదుగా, మళ్ళీ పరారు కూడా ఇబ్బంది కాదు. ఇప్పుడు నేనేమంటుంటే ఇటు అదే నువ్వు చారించ్ అని అంటున్నావు కదా, ఇప్పుడు ఈ పిల్ల ఇట్లా పెడుతున్నావు, 4 ఇంచుల పిల్ల పెడతావా?
4 ఇంచులు
థర్మకోల్ పెట్టి
4 ఇంచుల పిల్ల పెడితే ఇప్పుడు ఈ లెంత్లో అటు ఆల్రెడీ అటు గోడ తాక్కుంటే ఇంకో గోడ కట్టాలి మరి.
4 ఇంచులు కాదు, మొత్తం మీద ఒక 4 ప్లస్ 7 ఇంచులు కలిపెట్టు, 7 ఇంచులు కలిపెట్టు.
ఇప్పుడు ఆడ 5 పట్టుని చెప్తా, 5 పట్టు మొత్తం అక్కడ ఫస్ట్ నుంచి పట్టు. ఇప్పుడు నీకు 5 ఇట్లే ఇటు బాగా విను, నీకు ఆల్రెడీ ఇక్కడ 6 ఇంచులు తీసేయాలి. వీడికే నీకు గోడ వస్తుంది, ఈ గోడ ఖచ్చితంగా ఈ మధ్యలో ఖాళీ ఉండాలి,
అదే బాత్రూమ్ దీనికి గ్యాప్ ఉండాలి.
ఆ గ్యాప్ ఉండాలి 6 ఇంచులు.
ఎంత గ్యాప్ ఉండాలంటే 6 ఇంచులు ఉండాలి.
అంటే ఇప్పుడు కట్టే పడారు కూడా ఇందాక రావాలి అది.
పరారు గోడకు, పరారు గోడ ఇప్పుడు నీ ఇప్పుడు ఇది పరారు గోడ ఉంది, ఇప్పుడు దానికి 6 ఇంచులతోనే నువ్వు కట్టిడా.
పడారు గోడకు ఉన్న కరెక్ట్
అందుకే కదా నేను అనేది, అందుకనే ఇక్కడ దొరకదు కాబట్టి దీన్ని ఇక్కడ మామూలుగా టైల్స్ ఉంటాయి, టైల్స్ తోనే వేసుకొని ఆల్రెడీ దీనికి ఇచ్చేది దీనికి ఇవ్వకుండా వెళ్తున్నారు.
గ్యాప్ ఉన్నది.
అదేదో ఇంట్లో కట్టేది బదులు ఇక్కడ ఏదో చేస్తున్నాం అంతే. ఇంట్లో లోపల అటాచ్ లోపల లోపల వేసుకుంటలేము మనం. అది ఆ పర్పస్ లో ఇక్కడ వరకు థర్మాకోల్ షీటు ఇదంతా మొత్తం మన టైల్స్ ఉపయోగించుకోవాలి. ఉంటాయి కదా రకరకాల టైల్స్ దొరుకుతాయి కదా,
టైల్స్ దీనికి
సరిపోతుంది.
మరి ఇప్పుడు నుంచి 6 ఇంచులు పెట్టమంటారా? ఈ గోడ కాకుండా 6 ఇంచులు పెట్టమంటారా?
గోడ కాకుండా 6 ఇంచులు ఇటు
ఈ గోడకు బాత్రూమ్ గోడ మధ్యలో 6 ఇంచులు ఉండాలి.
6 ఇంచులు ఉండాలి, ఇటు గోడ వస్తుంది. 4 ఇప్పుడు మామూలుగా నువ్వు 4 ఇంచుల పిల్లే కావాలి నీకు, 4 ఇంచుల పిల్ల కావాలి. ఇప్పుడు ఈ లెంతులు వచ్చేసి మనకు పై స్థానాలు కాబట్టి ఇది ఒక 3 ఫీట్లు, ఇది 3 ఫీట్లు, 3 ఫీట్లు, 3 ఫీట్లు 2 ఇంచులు ఇది వస్తుంది. ఇది అటు 4 ఫీట్ల దాకా అటు వస్తుంది, స్థానాల గది అట్లా. ఇందులోనే మరి నువ్వు ఇంకా
10 ఇంచులు వచ్చి దూరం పెట్టు.
ఇప్పుడు అక్కడ సైడ్ బాత్రూమ్ పోస్తే ఏమన్నా ఇబ్బందా?
ఒక్క నిమిషం, ఇక్కడ అక్కడ దొరుకుతుందా మనకు? అటు వాయుస్థానం చూద్దు పాటు ఒకసారి అటు చూసిద్దాం.
అంతే.
మరి ఏం చేయంటావు?
హైట్ పెట్టొచ్చా?
కొంచెం హైట్ లేపుదాం అంటారా? 7 ఫీట్లు పెట్టి
మరి ఇది ఎట్లా మరి ఇది మూతపడుతుంది?
ఇది మార్చుకునేదే సార్ ఇంకా.
మార్చుకో మరి. వెనకకి ఎత్తావా మరి? ఇది వెనకకి వేస్తావా? ఇది ఏంటిది, కిచెన్ ఉందా ఇక్కడ?
కిచెన్.
ఇది ఎట్లా మార్చుకో?
ఇప్పుడు అది మధ్యలో గోడ ఉంది సార్.
సరే అర్థంగా చూద్దాం కానీ ముందుగా ఇది అయిపోని. అయితే ఇది ఇప్పుడు 6.5 7 ఫీట్లు పెట్టేసుకో, నీ ఇష్టం. ఈ కింద వరకు చెప్తావు, నువ్వు ఇష్టం ఉన్నట్టు కట్టుకో. కింద బుగ్గు పోతాం, వాడు బిల్డింగ్ కట్టుకుంటాడా, రేకులు వేసుకుంటాడా, తర్వాత స్లాబ్ వేసుకుంటాడా, రేకులు వేసుకుంటా, మీ ఇష్టం అది. ఇది అయితే దీన్ని సెట్ చేద్దాం. పైది లెట్రిన్ అవుతుంది, పై స్థానం అవుతుంది, పైది స్థానాలు చేసుకోవచ్చు, లేదంటే బేషనే పెట్టుకోవాలి. ఇక పైది ఒకటి ఉన్నప్పుడు బేషన్ పైన పెట్టుకోవాల్సిందే.
పైన బేషన్ పెట్టు.
కింది అది ఒక స్టెప్ కిందికి వస్తుంది మళ్ళా.
అవును,
అంటే ఇది 6 ఫీట్ 6 ఇంచు పైకి లేచి మళ్ళీ కిందికి వచ్చేసి స్థానాలుగా అది అవుతుంది, అంతే కదా.
చేసినా కదా సేమ్ అట్లా.
అది క్లోజ్ చేయండి. దీన్ని ప్లాన్ చేద్దాం, ఓకేనా?
రింగులు
రింగులు ముందు వేసేద్దాం, ఇంకేంది.
పిల్లర్లో పడితే మళ్ళీ ఏమన్నా
రింగులు ఈడ కాకుండా ఇలా
ఏం పిల్లలకి ఏముండవు ఇక. ఇక్కడ పిల్లర్ నీకు ఏడుంది, అదే దాటేద్దాం.
ఇది సార్, ఇది సార్.
ఇప్పుడు దాటంటే ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్కు వీటికి ఏమంటున్నంటే ఇవి అడిషనల్ గా ఈ గోడ నుంచి బయటకు వచ్చినప్పుడు మనం చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా చూడాల్సింది ఎక్కడ బాధపడాల్సి వస్తుంది అంటే నైరుతిలో ఎప్పుడైనా నైరుతి అది ఇప్పుడు అవపడుతున్న ఓడలు ఇవన్నీ నైరుతిలో వేసారు. ఈ నైరుతిలో అటు సైడు ఆగ్నేయంలో రంధ్రాలు తీయరాదు లెక్క. అటు తీస్తే మాత్రం రోగస్థానం, ఎప్పటికీ టాబ్లెట్స్ వేయవలసిందే. కాబట్టి అటు తీయొద్దు లెక్క. ఇటు నువ్వు ఆల్రెడీ వెసులుబాటు ఇటు ఇచ్చేస్తున్నావు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నీకు ఈ మాస్తర్ అయినా ఇప్పుడు ఇది ఒక 100 గజాల్లో 70-80 గజాలు ఉండొచ్చు. ఇది 100 170 ఒక గుంట ఉన్నది, ఒక గుంట, ఒక గుంట ఉందా? 1.75, ఒక గుంట చిల్లర ఉందా?
ఇంకా చిల్లర.
ఓకే, ఇప్పుడు ఇంత ఉన్నది. అదే సిటీలో ఉన్నవానికి 100 గజాలు ఉందనుకో, వాడు ఏం చేస్తాడు, ఇదే బాత్రూమ్ సెట్ చేసి ఇక్కడనే ఫస్ట్ రంధ్రాలు తీసినాకనే దాని మీద బేస్ చేస్తా అంటారు. మరి ఏం చేస్తాడు?
అంటే నాకు వచ్చింది ఆలోచన, ఈ రంధ్రం ఇక్కడ తీసి దానిపైనే బేషన్ పెడతాను.
అదే మరి అదే కానీ మందం పోయాలి మరి.
వెళ్ళి ఆ మందం పోసి అక్కడ డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోతాడు. అంటే దాంట్లో పడకుండా చేయాలంటే
మనకి ఇక్కడ నీడ ఇక్కడైతే
చేయాలి కానీ మరి అది పైపు ఏదో చాలా
ఏం ఇబ్బంది ఏం లేదు, ఏం ఇబ్బంది లేదు.
నీకు రెండు కాకపోతే ఒకటి వేసుకొని ఒక
రెండు వేస్తా అంటే ఒకటి వేసుకుంటే
రెండు రింగులు కాకుండా ఒకటి వేసుకుని కొంచెం ఇంకోటి రెండు ఎక్కువ వేసుకోవాలి.
ఏ ఒక 9 ఓడలు, 9-10 ఓడలు వేయాల్సిందే.
డబుల్ వేయాలి, సింగిల్ అయినా అది గోడలు
ఏది ఒకటే సింగిలే, నీకు డబల్ ఎందుకు?
సింగిలే అంటారు, సింగిలే
ఈడ ఇక్కడ ఉన్నదే అసలు నీకే పడదు అంటే డోలు పట్టుకొని బస్సులకు ఎక్కుతావు, నీకే ఎక్క రావట్లేదు, ఇంకా డోలు పట్టుకొని బస్సులకు ఎక్కినట్టుంది కథ. ఆడ పడేదే సూపర్ గా ఓ 4 ఫీట్ల ఓడలు పడుతున్నాయి, సంతోషపడు. అయ్యి కొట్టు 10 12 కొట్టు, ఓ 20 ఏళ్ళు వస్తాయి, 20, 22, 25 ఏళ్ళు వస్తాయి.
20.
నువ్వు అప్పుడు మెల్లగా మీ మనవలు చూస్తాడు.
మేము యాక్చువల్గా మేము బయటికి వెళ్తాం ఎక్కువ శాతం, బయటికే వెళ్తాం మన ఇల్లు అట్లా ఉంటుంది.
మాట చెప్తున్నా, ఒక 25 ఏళ్ళు అంటే మామూలు విషయం కాదు. మీ పిల్లలు పిల్లలు ఇట్లా అవుతాండ్రు.
మళ్ళీ ముసలి
ఇక్కడైతే పోయి అంటే పోషిద్దాం.
చూద్దాం.
పోయండి.
అటు ఉన్న ఉన్నారా ఫస్ట్?
ఇది.
ఇక్కడ గుంటలు తీసి చేసిన సార్. ఇది బాగాలే వాస్తు లేవంటే తీసేసాను.
ఇటు పెడదాం మరి.
మీరు ఎటు పెడితే బాగుంటుంది. ఇట్లా వాడుకోవచ్చు నాకు. ఇదైతే ఈ రోడ్డు ఎంతవరకు వస్తుంది?
10 ఫీట్ల చిల్లర ఉంటుంది. 10 ఫీట్లు ఉంటుంది, ఆటోకి ఎక్కువనే ఉంటుంది ఉంటుంది కానీ అలాగే వెళ్ళి తీసేద్దా.
11.
ఈ మధ్య సైడ్ కాలువ
సైడ్ కాలు వస్తాయి రేపు ఎన్నడైనా రోడ్
ఇప్పుడు చెట్లు కాడి చెట్లు పెట్టిన కాడికైనా పోతుంది అది.
పోతుంది ఎన్నడైనా. మళ్ళీ రోడ్డు కదా, మనం ముట్టుకోవద్దు. ఇప్పుడు ఇదివరకు ఈడు ఉంది కదా.
అయ్యో ఇవి సార్ ఇంత ముందుకు ఇవి గోడలేసి తీసేసినాం అన్నట్టు.
అంటే
అవి వాస్తుకు లేవని అంటే తీసి 12 గోడలేసి మళ్ళీ అవి తీసి పెట్టినాం సార్.
మరి ఇప్పుడు బయట కట్టించుకోవాలనుకుంటున్నారు కదా.
బయట కట్టుకొచ్చుకోవాలి.
బయట కట్టుకోవాలి.
గవర్నమెంట్ ప్రకారం లోపల కట్టిన బాత్రూమ్లకి
ఉన్నాయి ఉన్నాయి. లోపల కట్టిన వాటికి
గవర్నమెంట్ ఇక్కడ గోడలు వేయించారు వాళ్ళ రూల్స్ ప్రకారం.
అవునవును అంతే. తీసేసిరాయి.
తీసేసి.
దక్షిణ స్థానం పర్పస్ లో ఉండొద్దు వాస్తవంగా. ఉత్తర స్థానం మరి ఇలా అడ్జస్ట్ చేస్తాం కానీ మరి ఇక్కడ మూత పడతట్టుంది, ఇటు పోరాదు ఇక.
చూడండి ఇక్కడ నుంచి ఇదే గోడ కట్టుకుంటుంది. మధ్య ఈ మధ్యలో ఐదు మధ్య కూడా గోడ వస్తుంది.